Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప ఆయన అసెంబ్లీకి రానని చెప్పి ఆయన అసెంబ్లీకి వెళ్ళడం పూర్తిగా మానేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? దీని గురించి ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. ఇప్పుడు రాజకీయ పార్టీ ఎవరైనా పెట్టినా అధికారంలో రావడానికే రాజకీయ పార్టీని పెడతారు. ప్రతి రాజకీయ నాయకుడు కూడా అధికారంలో రావాలని కోరుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు. కానీ అధికారం వస్తేనే మేము అసెంబ్లీకి వెళ్తాము, అధికారం ఇస్తేనే మేము ఎన్నికల్లో పాలు పంచుకుంటాము అనేది అంత సమంజసంగా ఉండదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన్ని ప్రతిపక్ష నేతగా ప్రజలు తిరస్కరించడం జరిగింది. ఇది చట్ట ప్రకారం రూలు ఉందా లేదా అనేది పక్కన పెడితే టెన్ పర్సెంట్ కూడా రాకుండా ప్రజలు చాలా ఘోరమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహించి అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ప్రజా సమస్యను లేవనెత్తి వచ్చే ఎలక్షన్లో కొంచెం మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా అసెంబ్లీకి హాజరు వేయించుకోవడం చేయాలి. కానీ ఆయన అలా చేయకుండా, ఆయనే కాదు, ఆయనతో పాటు ఆ పార్టీ తరపున గెలిచిన మరో పది మంది ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా అసెంబ్లీకి వెళ్ళడం మానేశారు. వీళ్ళెవరూ అసెంబ్లీకి వెళ్ళడం లేదు, కానీ జీతభత్యాలు మాత్రం తీసుకుంటున్నారు. అంటే ఈరోజు ప్రజలు మీకు ఓటేసి గెలిపించింది మీరు జీతభత్యాలు తీసుకోవడం కోసమా, లేకపోతే అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యను లేవనెత్తడం కోసమా? అక్కడ వాళ్ళ మైక్ ఇచ్చారా లేదా అనేది సెకండరీ మ్యాటర్. మీరు ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి మీరు అటెండ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అటెండ్ అవుతానంటే దాంట్లో ఆ డిమాండ్ అనేది ఏమాత్రం కూడా అర్థం లేని డిమాండ్. అదేవిధంగా రేపొద్దున ఇంకోడు ఎవడో వచ్చి నాకు చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి వెళ్ళనానంటే దాంట్లో ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? కాబట్టి ఈరోజు మీరు దేనికి డిజర్వ్ అంటే మీకు ఏమి ఇవ్వాలా అనేది ప్రజలు నిర్ణయించారు. ప్రజలు మీకు పదకొండు సీట్లే ఇచ్చారు. ఇంకోసారి ఈ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మీకు ఎక్కువ సీట్లు అవ్వచ్చు, లేదంటే ఇంతకన్నా తగ్గిపోవచ్చు. అది మీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రజలు వీటన్నిటిని గమనిస్తారని వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుసుకొని ఎప్పటికైనా సరే అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యను లేవనెత్తితే అది ప్రజల పట్ల మీకు ప్రజల్లో మీకు ఒక సదభిప్రాయం ఏర్పడుతుంది. అంతేగాని అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఇవ్వరు అటువంటి జరిగితే ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉంటారు. మీకు మైక్ ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళే ఈ సద్య మైకులు టైముని పూర్తిగా అధికార పక్షమే తీసుకొని ఉంటే అది ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రజలకు తెలిసిన తర్వాత ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో చర్చించడానికి అధికార పార్టీ సమయం ఇవ్వట్లేదనే విషయం ప్రజల్లో తెలిస్తే అప్పుడు అధికార పార్టీ మీదే వ్యతిరేక భావం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో వైఎస్ఆర్సిపి పార్టీ పెద్దలు ఆలోచన చేసుకొని ఎక్కడైనా సరే అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద నిజాయితీగా ప్రశ్నలు లేవనెత్తుతారని చెప్పి ఆశిద్దాం. Thank you, thank you very much. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.